అరుణాచల శివ. గాజు కనులకు వారు ఊహించిన రూపంలో నేను కనిపించలేదని నన్ను నమ్మని వారు ఎందరో... కానీ జ్ఞానచక్షువులకు కనపడతానని ఎరుగరు. పిలిచినంతనే పలుకలేదని, అడగగానే సమాధానం ఇవ్వలేదని నిందించేవారు ఎందరో... కానీ ఇంకనూ సమయం ఆసన్నము కాలేదని, సందర్భం రాలేదని గ్రహించలేరు. ఆపదలలో, అవసరాలలో ఆదుకోలేదని అలిగినవారు ఎందరో... కర్మ ఫలితాన్ని కొంతైనా అనుభవించక తప్పదని తెలుసుకోలేరు. కానీ అర్హత లేని కోరికలు తీర్చనని లేదా అవి శ్రేయోదాయకం కాదని గ్రహించలేరు. పసిపిల్లలు అడిగినవన్నీ ఇస్తారా? ఇవ్వలేదంటే ప్రేమ లేదని కాదు, వాత్సల్యం లోపించిందని కాదు. నిరంతరము వారి శ్రేయస్సు నా బాధ్యత. ఒక జన్మలో కాదు, జన్మ జన్మలలో ఈ కనులతోనే నన్ను చూడవచ్చు, ఆ చేతులతోనే నన్ను తాకవచ్చు. అంతులేని ఆర్తి ఉంటే, చెదిరిపోని నమ్మకం ఉంటే, ప్రతి శ్వాసలో నన్ను నమ్మితే, నేను తప్ప నువ్వు లేవనే స్థితిలో ఉంటే, ఇది ఎరిగిన వారి హృదయాలలో నేనే నిలిచి ఉంటాను. శివోహం శివోహం శివోహం.